ఇక పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గంలో మొంథా తుఫాను బాధితులకు సహాయార్థం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేపట్టారు. సీఎం చంద్రబాబు నాయుడు అనుభవంతో ముందస్తు చర్యలతో ముప్పు నుంచి తప్పించుకున్నామని ఎమ్మెల్యే అన్నారు. తుఫాను దాటికే ఆక్వా పంట పొలాలు దెబ్బతిన్నాయని, రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన పనిలేదని అన్నారు. తుఫాను బాధితులకు కుటుంబానికి యాభై కేజీల బియ్యం, ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు, ముగ్గురు కన్నా ఎక్కువ ఉన్న వారికి మూడు వేలు గరిష్టంగా ఇస్తున్నట్లుగా ఎమ్మెల్యే నాయకర్ పేర్కొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఆయన వయసు దాదాపు డెబ్బై సంవత్సరాల పై పైన ఉంది. ఆ వయసులో ఎందుకంటే ఏదైతే మొంథా తుఫాన్ ద్వారా ఈ తీర ప్రాంతాలన్నింటినీ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి ఇబ్బందికర వాతావరణం ఉంది, ఎక్కడా కూడా ప్రాణ నష్టం కానీ ఆర్థిక నష్టం కానీ ఎక్కడా జరగకూడదు అన్న ఆలోచనతో ఆయన ముందస్తుగానే ఏ రోజైతే తుఫాన్ వస్తుందన్న ఆలోచనతోటి మరి అక్కడ సైంటిస్టులు గారు అందరూ చెప్పడం జరిగిందో, ముందు నుంచే ఒక ప్రణాళిక ద్వారా మరి ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గానికి ఏ ఏ నియోజకవర్గాలు, ఈ తీరం ఏ ఏ జిల్లాలు ఈ మొంథా తుఫాన్ నష్ట నష్టపోతున్నాయి అన్ని చోట్ల కూడా అక్కడ మంత్రులు ఇన్ఛార్జీలుగా పెట్టి అక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ ఐఏఎస్ ఐఏఎస్ని అక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టి ఏదైతే పునరావాస కేంద్రాలు ఉన్నాయో ఆ పునరావాస కేంద్రాలు కూడా అక్కడ ఒక డిప్యూటీ స్థాయి అధికారిని పెట్టి ప్రతి యంత్రాంగాన్ని ప్రతి అధికారిని మానిటరింగ్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు గంట గంటకి కూడా ఆయన రాత్రులు కూడా పడుకోలేదు, మూడు రోజులు కూడా పడుకోలేదు ఆయన. మరి గంట గంటకి కూడా ఆయన రివ్యూస్ ఏర్పాటు చేసి మరి ఈ జిల్లాలో ఎలాగుంది, ఈ నియోజకవర్గంలో ఎలాగుంది అన్న ఆలోచనతో ముందుకెళ్లారు. దానికి ప్రత్యేకంగా మనందరూ కూడా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన కూడా మరి తీర తీర ప్రాంతంలోని గ్రామాలన్నింటి కూడా ఉన్న కార్యకర్తలు కానీ అధికారులు కానీ మానిటరింగ్ చేసుకుని మరి వారందరికీ న్యాయం జరగాలన్న ఆలోచనతో వీరిద్దరు కూడా ప్రయాణం పూర్తిగా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు, మీరు అందరూ గతంలో కూడా తుఫాన్లకి అనుభవంతో గతంలో కూడా ఆ రోజున తుఫాను వచ్చినప్పుడు మరి వైజాగ్ చూసాం మనం, వైజాగ్ లో హుదూద్ తుఫాను, మరి ఆ రోజున అక్కడ నుండి ఏ రకంగా సహాయ సహకారాలు ఏర్పాటు చేశారో అదేవిధంగా మనకి రాజమండ్రిలో కూడా హరికేన్ తుఫాను వచ్చింది, మరి అక్కడ కూడా ఏ రకంగా ఆయన ఎదుర్కొన్నారు, తిత్లీ తుఫాను, ఆ తుఫాను కూడా ఏ రకంగా అంటే అనుభవంతో ఎక్కడా కూడా ప్రాణ నష్టం అన్నది జరగకూడదు, ఆర్థిక నష్టాన్ని మనం తగ్గించాలి అన్న ఆలోచనతో అటు మంత్రుల్ని అటు అధికారుల్ని అదేమిటి మమ్మల్ని కూడా ఇక్కడ ఆయన ముందుండి నడిపించిన వ్యక్తి. దానికి అందరూ మనందరూ కూడా నరసాపురం ప్రజానికం తరపున మనందరూ కూడా అటు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి, మరి అదేవిధంగా కలెక్టర్ గారు కూడా, మరి ఆవిడ కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండి మరి ఆవిడ ఇక్కడే ఈ ఆలోచన ఇక్కడే భోజనం చేసి వెళ్ళారు. ఆవిడ ఇక్కడ కాబట్టి ఆ రోజు మధ్య సాయంత్రం వచ్చి ఇక్కడ ఇక్కడ భోజనం చేసి వెళ్ళారు. అక్కడ ఆవిడ కూడా నిరంతరం కూడా ఈ కార్య మత్స్యకార సోదరులు కానీ తీర ప్రాంత గ్రామాలన్నీ కూడా మనం న్యాయం చేయాలి, వీళ్ళందరికీ వీళ్ళందరూ ఆపదలు ఉన్నారు, వీళ్ళందరూ రక్షణ కల్పించాలన్న ఆలోచనతోటి వీరందరూ టీము ఇటు పొలిటికల్ గానే కాకుండా ఈ కూటమి నాయకులు బీజేపీ నుంచి మోడీ గారు కూడా మరి ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారితో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏ రకంగా మంచి చేయాలన్న ఆలోచనతోటి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల సేవ చేయాలన్న ఆలోచనతోటి ఈ కూటమి నాయకులందరూ కూడా పూర్తి సహకరించారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఆయన వయసు దాదాపు డెబ్బై సంవత్సరాల పై పైన ఉంది. ఆ వయసులో ఎందుకంటే ఏదైతే మొంథా తుఫాన్ ద్వారా ఈ తీర ప్రాంతాలన్నింటినీ కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి ఇబ్బందికర వాతావరణం ఉంది. ఎక్కడా కూడా ప్రాణ నష్టం కానీ ఆర్థిక నష్టం కానీ ఎక్కడా జరగకూడదు అన్న ఆలోచనతో ఆయన ముందస్తుగా.